Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడైతే కార్తీక మాసం కదండి. కార్తీక మాసంలో ఏంటంటే ఈరోజు కోటి సోమవారం రోజు అండి. కోటి సోమవారం రోజు దీపాలు ఎన్ని పెట్టినా చాలా మంచిదండి. నేనైతే కొబ్బరి దీపం పెట్టాను. ఈ కొబ్బరి దీపం ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎందుకు పెట్టాలి అనేది వీడియో షేర్ చేస్తానండి. ఈ కొబ్బరి దీపం పెట్టడం వల్ల చాలా మంచిది. ఇంటికైతే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంక ఈరోజు అయితే కోటి సోమవారం అండి. ఏంటంటే ఆ శివకేశవులు ఇద్దరికి పూజ చేసుకోవచ్చండి. ఈరోజు అయితే ఇద్దరికి పూజ చేసుకునే మంచి రోజు అండి. ఈరోజు అయితే నాకైతే అంతకు మించి ఎక్కువ తెలియదు, కానీ శివుడికి అలాగే విష్ణుమూర్తికి కలిపి ఈరోజు పూజ చేస్తే చాలా మంచిదండి. ఇద్దరిని ఒకే రోజు పూజించుకునే రోజు ఈ రోజు అండి, కోటి సోమవారం రోజు. ఈ కోటి సోమవారం రోజు శివుడితో పాటు విష్ణుమూర్తికి కూడా పూజ చేసుకోవాలి. ఇలా పూజ చేసుకోవడం అంటే ఏమీ లేదండి, మనకి దీపాలే కదా. కార్తీక మాసం అంటే ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిదండి. ఆ దీపాలేనండి. ఇగోండి, ఇక్కడైతే వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అయితే పెట్టుకున్నానండి. పిండి దీపం పెట్టుకుంటే చాలా మంచిది. నేనైతే ఉదయాన్నే పెట్టుకున్నాను, మీకు వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా మీరు సాయంత్రం కూడా పెట్టుకోండి, చాలా మంచిది. ఇంకా ఇక్కడ కొబ్బరి దీపం పెట్టడానికైతే మనము ముందుగా కొంచెం వాటర్ అనేది తీసుకోవాలండి. ఆ వాటర్లో కొంచెం గంధం, పసుపు కూడా వేసుకోవాలి. మనం కొబ్బరికాయ ఎక్కడెక్కడి నుంచో తెస్తాం కదా, కొబ్బరికాయనైతే పసుపు నీళ్ళతోనైతే శుభ్రంగా కడుక్కోవాలండి. ఎక్కడ బొల్లులు లేకుండా అయితే కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మనం ఏంటంటే రెండు చెక్కలుగా విడదీయాలండి. కొబ్బరి దీపంకైతే మనం ఎక్కడ పెట్టుకుంటామో అక్కడైతే ఇలా పసుపు వేసి వరిపిండితో ముగ్గు అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను ఎందుకు వేసి చూపిస్తున్నానంటే మా దేవుడి గదిలో అయితే వీలు కాదండి ఇలా ముగ్గు వేయడానికి. ముందుగా నేను ఇలా పెట్టుకొని తర్వాత దేవుడి గదిలో శివుడి ముందు అయితే పెట్టుకున్నానండి. ముందుగా ఇక్కడ వెలిగించుకొని దీపం అయితే నేను దేవుడి గదిలో అయితే పెట్టుకున్నాను. ఇంకా మనం ఏ పూజలు అయినా సరే పద్మా ముగ్గు అనేది వేస్తే చాలా మంచిదండి. చాలా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది పద్మా ముగ్గు అనేది వేసుకుంటే. ఇక్కడ పద్మా ముగ్గు అనేది నేను వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఎప్పుడు ఒంటి ముగ్గు అయితే వేయకూడదండి, చుట్టూరు డిజైన్స్ అయితే వెయ్యాలి. కానీ ఒక్కసారి ఈ దీపం వెలిగించండి. ఈరోజు కోటి సోమవారం కాబట్టి ఈరోజు సాయంత్రం వెలిగించండి, చాలా మంచిది. ఏంటంటే ఈ కొబ్బరి దీపం సోమవారం రోజు కానీ, లేదా ఏదైనా సోమవారం రోజు కానీ, లేదా కార్తీక మాసంలో సోమవారం రోజు కానీ, లేదంటే మనకి శివరాత్రి రోజు కానీ ఈ దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఈ దీపం ఎప్పుడంటే ప్రదోష కాలంలో వెలిగించుకుంటే చాలా మంచిది. అంటే సాయంత్రకాల సమయంలో వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే మనకి శివానుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మహాలక్ష్మికి చాలా ఇష్టం అండి ఈ దీపం అయితే. శివుడితో పాటు మహాలక్ష్మి అమ్మవారికి కూడా పూజించినట్టే ఈ దీపం కానీ పెట్టుకుంటే. ఇంకా ఇక్కడైతే నేను ఇత్తడి పళ్ళెం తీసుకున్నానండి. మీరు రాగి పళ్ళెం కానీ వెండి పళ్ళెం కానీ ఉంటే పెట్టుకోండి. నా దగ్గర అయితే ఆ రెండు లేవు కాబట్టి నేను ఇత్తడి పళ్ళెం అయితే పెట్టుకున్నాను. వెండి పళ్ళెం అయితే చాలా మంచిదండి. నా దగ్గర ఇత్తడి పళ్ళెం ఉంది కాబట్టి ఇత్తడి పళ్ళెంలో అయితే ఈ పూజ దీపం అయితే పెట్టుకున్నాను, కొబ్బరి దీపం అయితే. ఇంకా ఆ ప్లేట్లోనైతే స్వస్తిక్ గుర్తు కానీ లేదా ఇప్పుడు పద్మ ముగ్గు కానీ వేసుకోవాలండి. నేనైతే స్వస్తిక్ వేసాను. స్వస్తిక్ వేసి ఐదు వైపులు కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఏంటంటే మనము మూడు గుప్పిళ్ళు బియ్యం అనేది పోసుకోవాలండి. ఒక గుప్పిడి కాదు, మూడు లేదా ఐదు గుప్పిళ్ళు బియ్యం అయితే పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత మనం ఏంటంటే కొబ్బరికాయ పెట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టు మనం బియ్యాన్ని అయితే పెట్టుకోవాలండి. ఇంకా కొబ్బరికాయనైతే రెండు ముక్కలు చూసారు కదా, సమానంగా పగిలేటట్టు అయితే కొట్టుకోవాలండి. ఎక్కడ ఇది బ్రేక్ లేకుండా ఉంచుకోవాలి ఆ కొబ్బరికాయనైతే. ఇలాగా చూసారు కదా, రెండు సమానంగా అంటే సమానంగా కాదు, మనం దీపం పెట్టేది పెట్టే కొబ్బరి చిప్ప ఏంటంటే కొంచెం లోతుగా ఉండేటట్టు చూసుకోవాలండి. చూసుకొని కొట్టుకున్నామంటే దీపం పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు కొబ్బరికాయని సగం తీసుకొని ఇలాగ గంధము, పసుపు, కుంకుమ బొట్టులతోనే అలంకరించుకోవాలండి. ఐదు చోట్ల అయితే పెట్టుకోవాలి. గంధం పెట్టిన తర్వాత కుంకుమ కూడా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనము ఇందులోకి ఆవు నెయ్యి కానీ లేదా కొబ్బరి నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ పోసుకోవాలండి. ఇవన్నిట్లోని ఏవి పోసుకున్నా చాలా మంచిది, చాలా శ్రేష్టం. ఎక్కువ ఆవు నెయ్యి కానీ ఉంటే ఆవు నెయ్యి పోసుకోండి, చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఆవు నెయ్యి కానీ పోసుకున్నారంటే. ఇక్కడ నేనైతే నువ్వుల నూనె పోసుకొని అయితే నేను దీపం పెట్టుకున్నానండి. చూసారు కదా, ఐదు చోట్ల గంధం బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి. గంధం పెట్టి ఐదు ఐదు చోట్ల పెట్టుకోవాలండి ఈ కొబ్బరి దీపంకైతే. ఇంకా ఆ కొబ్బరి చిప్పు నింపుగాను మనము ఏంటంటే ఆయిల్ అనేది పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఏంటంటే రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద వేసుకొని మూడు దిక్కులు అయితే దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసుకొని మూడు దీపాల కింద మనం పెట్టుకోవాలండి. అంటే ఒకే చిప్పలో మూడు వైపులు అయితే పెట్టుకోవాలి. ఇలా చూసారు కదా, రెండేసి ఎప్పుడు ఒంటి ఒత్తి అయితే వేయకూడదండి. రెండు కలిపి ఒక ఒత్తి కింద పెట్టి మూడు వైపులు అయితే అదే చిప్పలో కొబ్బరికాయ చిప్పలోనైతే మనమైతే ఇలా పెట్టుకోవాలండి. చాలా మంచిది. ఇప్పుడు కార్తీక మాసం కదా, మీరు సాయంత్రం వెలిగించుకోండి ఈ దీపం. ఈరోజైతే కోటి సోమవారాలు కాబట్టి ఈరోజు ఏ దీపం వెలిగించినా చాలా మంచిదండి. శివకేశవులు ఇద్దరికీ వర్తిస్తుంది. మనం చేసే పూజ ఇద్దరికీ కలిపే ఈరోజు చేసిన పూజ మొత్తం ఇద్దరికీ కలిపే వర్తిస్తుందండి. అందుకు మనం ఏ దీపం పెట్టుకున్నా చాలా మంచిది. ఇద్దరికీ కలిపి పూజించినట్టే, శివుడికి ఆ వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నట్టేనండి. ఇలాగైతే ఇంకా నేనైతే పువ్వులతో అలంకరించుకుంటున్నానండి. నేనైతే ఎక్కువ పువ్వులు ఉన్నాయి కాబట్టి అలంకరిస్తున్నాను. మీరు మూడు పువ్వులు పెట్టుకున్నా సరిపోద్దండి. పెట్టి ఇలాగైతే మనము దీపం అయితే పెట్టుకోవాలండి. ఈ దీపం పెట్టుకోండి, చాలా మంచిది. ఇంటికి లక్ష్మీ కళ వస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి నేను పెట్టానండి శివరాత్రి రోజు అయితే. ఈ దీపం పెట్టిన తర్వాత అయితే నాకైతే రిజల్ట్ అయితే వచ్చింది. అందుకోసం నేను పెట్టుకున్నాను ఈరోజు. పెట్టుకుని మీకు కూడా వీడియో షేర్ చేద్దాం కదా, ఒక్కరికైనా యూజ్ అవుతుంది కదా అని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. చూశారు కదా ఎంత నింపుగా ఎంత కలగా కనబడుతుందో. మనకి ఏ పూజ చేసుకున్నా కొబ్బరికాయ లేనిదే మనం పూజ అనేది చేసుకోం కదండి. అలాంటి కొబ్బరి దీపం లక్ష్మీ కటాక్షం కలిగిస్తుంది కాబట్టి ఒక్కసారైనా ఈ కార్తీక మాసంలో ప్రదోషకాల సమయంలో పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా ఇక్కడ ఒకే చిప్పులో చూశారు కదా, రెండు రెండు ఒత్తులు చొప్పున ఇలా దీపం అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ పెట్టుకున్నాను, గట్టు పైన పెట్టుకొని తర్వాత దేవుడి దగ్గర పెట్టుకున్నానండి. అంటే ముగ్గు వేయడానికి వీలుగా ఉండదు, మా దేవుడి గది చిన్నది కాబట్టి. అందుకు నేను ఇలా బయట పెట్టుకొని తర్వాత నా దేవుడి గదిలోనైతే ఈ దీపం పెట్టి దండం పెట్టుకున్నానండి. చాలా మంచిది. ఒకసారి మీరు వెలిగించి చూస్తే మీకే తెలుస్తుంది, చాలా మంచిది. ఆల్రెడీ నేను పెట్టాను కాబట్టి ఇప్పుడు కూడా నేను ఈరోజు కోటి సోమవారం కాబట్టి నేనైతే వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు అలాగే శివయ్యకి ఇలా కొబ్బరి దీపం అనేది పెట్టుకున్నాను. పెట్టుకునేటప్పుడు మీకు కూడా ఒక్కరికైనా ఈవినింగ్ పెట్టుకుంటారు కదా, లేదా ఈ సోమవారాల్లో ఒక్క సోమవారం పెట్టుకున్నా మంచిదేనండి. ఇంకా ఇంట్లో వీలు కాదనేటప్పుడు శివాలయంలో కూడా వెలిగించుకుంటే చాలా మంచిది. శివాలయంకి వెళ్ళేటప్పుడు కూడా ఇలా కొబ్బరి దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిది. ఇంట్లో వెలిగించుకున్న చాలా మంచిదండి. ఇప్పుడు కార్తీక మాసంలో చాలా మంచి రోజులు కదా. ఇంకా మిగతా చెప్పు ఉంటుంది కదా, మనం ప్రసాదం కింద ఏంటంటే ఆ చెప్పులోనే చిన్న బెల్లం ముక్క అనేది పెట్టి మనం దేవుడి దగ్గర ప్రసాదం కింద పెట్టుకోవడమేనండి. మీరు మామూలుగా పెట్టుకున్న ఏ సోమవారం అయినా ఈ దీపం అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మంచి రోజులు కాబట్టి ఇలా పెట్టుకోండి, చాలా మంచిది. శివుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీ దేవి అనుగ్రహం కూడా మన మీద కలుగుతుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.